లోగోలు డౌన్ చేయండి అన్న.
Ma'am, please come out, ma'am. Ma'am, please come out.
తమ్ముడు, లోగోలు జాగ్రత్త.
Ma'am, please come out, ma'am.
You should not speak inside.
కింద
పెట్టండి అన్న.
కింద పెట్టండి.
కింద పెట్టుకోండి, కింద పెట్టుకోండి.
ఓకేనా? ఓకే గారు.
కింద పెట్టండి, కింద
డౌన్ చేయండి, డౌన్ చేయండి. ఊరికి ఎందుకు మీరు పైకి వస్తారు మళ్ళా? డౌన్ చేయండి.
భారత రాజ్యాంగం కల్పించిన అద్భుతమైన హక్కు, పాలకులని మనమే ఎన్నుకోగల ఓటు హక్కు. ఓటు ముందర ధనవంతుడైనా ఒకటే, పేదవాడైనా ఒకటే. ఓటు హక్కు. ఏమాయుడు యుద్ధం చేసుకుంటున్నారా?
मेरे क्या वो लगा, अरे क्या लगा रहा?
అమ్మా, ఓటు సమానమైన హక్కు. అందుకోసం భారత రాజ్యాంగాన్ని మనమందరూ సలాం చేయాలి. ఓటు అన్నది పని అనుకోకుండా ఒక భాగ్యంగా, ఒక బాధ్యతగా ఇక్కడైతే కడప జిల్లా అభివృద్ధి కోసం, రాష్ట్రంలో అయితే రాష్ట్రంలో అభివృద్ధి కోసం, బంగారు భవిష్యత్తు కోసం అందరూ ఓటు వేయాలని, ఓటు హక్కుని వినియోగించుకోవాలని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు రాజశేఖర రెడ్డి బిడ్డ మనస్ఫూర్తిగా అందరినీ కోరుతున్నాను.
మేడం, పోలింగ్ ప్రక్రియ మొదలైనప్పటి నుంచి గొడవలు జరుగుతున్నాయి కడప జిల్లా వ్యాప్తంగా. దీనిపైన
ఇటు ప్రొద్దుటూరు, మైదుకూరు, రైల్వే కోడూరు వంటి ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున దాడులు జరిగినటువంటి పరిస్థితి, రాళ్ల దాడులు, రక్తగాయాలు.
మైదుకూరు, ప్రొద్దుటూరు, కమలాపురం, రాజంపేట.
ఈసీ వెంటనే చర్యలు తీసుకోవాలి. ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత ఈసీకుంది, పోలీసులకుంది. దయచేసి ఏ ఒక్క పార్టీ సైడు తీసుకోకుండా నిస్వార్థంగా, ఇంపార్షియల్ గా అధికారులందరూ పనిచేయాలని, ప్రజాస్వామ్యాన్ని గెలిపించాలని, భారత రాజ్యాంగాన్ని గెలిపించాలని కాంగ్రెస్ పార్టీ కోరుతుంది.
మేడం, పుల్లంపేట నియోజకవర్గంలో వైసీపీ నేతలు కొన్ని ఈవీఎంలు ధ్వంసం చేశారు పోలింగ్ బూత్లలోకి దూరి. దీనిపైన మీరు
వెంటనే అక్కడున్న వైసీపీ అభ్యర్థిని బహిష్కరించాలి.
Thank you madam, thank you madam.
Thank you.
A మీరు.